హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ మార్నింగ్ టు నైట్ వరకు అసలు ఏం జరగబోతుంది, మీ ఎనర్జీస్ అసలు ఎలా ఉండబోతున్నాయి మనం చూస్తాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. ఈ రోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది వారి లైఫ్లో, వారికి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Happy family, ten of wands అండి. ఈరోజు మీరు ఎక్కడైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళడం కానీ, ఏదైనా మ్యారేజ్కి అటెండ్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ఏదైనా చిన్న get together parties or marriage, engagement లాంటి అలాంటి ప్లేస్కి మీరు వెళ్ళడం అయితే చూపిస్తుంది. హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి మీరు ఈరోజు. రీడింగ్ చూసిన వారు ఈరోజు కెరియర్ పరంగా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు. అండ్ కొంతమంది మ్యారేజ్కి అటెండ్ అవ్వడం, కొంతమంది ఎంగేజ్మెంట్కి అటెండ్ అవ్వడము అండ్ ఏదైనా ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ పార్టీస్ లాంటిది చేస్తూ ఉంటారనమాట. సింగిల్ వారికి ఈరోజు మీకు ఎంగేజ్మెంట్, మ్యారేజ్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, కొంతమంది మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది చూపిస్తుంది, దానికి క్లారిఫికేషన్ కార్డ్. మీ ఎనర్జీలో మీరు ఉంటారండి. ఓకే, ఎవరైనా మీ లైఫ్లో వస్తాము అనుకున్నా మీ ఎనర్జీ ఇవ్వకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట. Okay, the hierophant card, మ్యారేజ్కి సంబంధించి ఈరోజు ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయండి. సో మీరు చాలామంది మ్యారేజ్కి అటెండ్ అవ్వడం లాంటిది, ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉండడం లాంటిది చూపిస్తుంది. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు, కొంతమంది టెంపుల్స్కి వెళ్తారు, అలా ఉందన్నమాట. ఓకే, సింగిల్ వారికి ఈరోజు ఎంగేజ్మెంట్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్ ఏదైనా ఉండొచ్చు. ఓకే, ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్ళడం చూపిస్తుంది. అండ్ ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఒక ఒకవేళ మీరు ఎక్కడైనా బయటకు వెళ్తే కూడా ఒక స్ట్రాంగ్ పర్సన్ని మీరు కలుసుకోవడం లాంటిది కూడా చూపిస్తుందండి. ఓకే, చాలా బర్డెన్గా అనిపిస్తుంది మీకు ఈరోజు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు ఎక్కువగా వర్క్ లెవెల్ అనేది మీ మీద ఎక్కువగా పడుతుందన్నమాట. ఓకే, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. మీరు ఎక్కడైనా వెళ్తున్నారే అనుకోండి బయటకి, అక్కడ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది అనమాట. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారండి, వారితో మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. హ్యాపీగా ఉంటారు. ఓకే, Five of wands clarification, the magician. ఈరోజు మీ జీవితంలో ఏదైతే జరిగాయో, మీ పర్సన్తో మీకు ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్స్ జరిగాయో అవన్నీ మీరు గుర్తుకు తెచ్చుకొని మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ చేంజ్ అయ్యి రావాలి, వారితో మళ్ళీ మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారండి. ఓకే, మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఈ పర్సన్ని చేసేయరు, మీ ఎనర్జీలో మీరు ఉండి అవన్నీ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, నేనేమంటానంటే మిర్రర్ మేనిఫెస్టింగ్ చాలా మంచిదండి. ఓకే, జస్టిస్, మీరు ఏదో న్యాయం గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట ఈరోజు. ఓకే, కొంతమంది కోర్ట్ కేసెస్లో ఉన్నారు అంటే అది మీకు అనుగుణంగా తీర్పు రావాలి అనే విధంగా దాని గురించి ఆలోచిస్తూ ఉండడము. అండ్ కొంతమంది wife and husband divorce cases ఉంటాయి కదా, సో ఆ విషయంలో ఎక్కువ ఆలోచిస్తూ ఉండడము. అండ్ కొంతమంది ఏదైనా ప్రాపర్టీస్ గురించి ఏదైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు అంటే దాంట్లో మీకు అనుగుణంగా జస్టిస్ రావాలి అనే విధంగా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈరోజు మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ రావడం చూపిస్తుందండి. వారితోనే మీకు మ్యారేజ్, వారితోనే మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వడం చూపిస్తుంది అనమాట. మేబీ మీరు ఎక్కడైనా మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ అలాంటి వాటిలో మీరు పాల్గొంటున్నారు అంటే అక్కడే మీ పర్సన్ని తను కలుసుకోవడం చూపిస్తుంది అనమాట తనని మీరు. ఓకే, మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకోవడము, వారితో మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వడం చూపిస్తుంది అనమాట. ఓకే, క్లోజర్ బుక్ అయిపోతున్నారు. ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంటే దాని నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట. అండ్ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ మీ లైఫ్లో మీరు ఏదో కొత్త వేలో మీ లైఫ్ ఏదో స్టార్ట్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారనమాట ఈరోజు. ఓకే, చాలా అందంగా తయారవుతారు, బయటకు వెళ్ళడము. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లైఫ్లో మీతో ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవ్వడము, ఈ పర్సన్తో మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అవ్వడము. ఇన్ని రోజులు ఈ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లేరు అంటే ఈ పర్సన్ ఏదో ఈ రోజు మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. అబ్బా, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు. మీరు ఈ పర్సన్కి గుర్తుకొస్తున్నారు. ఇతను మీకు కాల్ చేయబోతున్నారు. మీతో ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేరా, కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా రావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూపిస్తుందండి. ఓకే, కొంతమంది ప్రాపర్టీస్ పరంగా చూస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు కాల్ చేయడం లేదు, మీరు అనుకున్న మనీ తను ఇవ్వడం లేదు, మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టడమా, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా, టైం పెడతా ఉన్నారా. సో ఈ పర్సన్ మీ పరంగా తను ఏదో యాక్షన్ తీసుకోవడం లాంటిదన్నమాట. ఓకే, రిలేషన్ పరంగా చూసేవారికి ఈ పర్సన్ ఈరోజు మీ లైఫ్లోకి రావడము, మీతో చాలా బాగా మాట్లాడము, రొమాంటిక్గా మాట్లాడడము, మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడడం అయితే చూపిస్తుంది. ఈరోజు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అండి. Morning to night ten o'clock వరకు మీ పర్సన్ మీకు కనిపిస్తారు, కాల్ చేస్తారు, కొంతమందికి మాట్లాడతారు, కొంతమందికి హాయ్ అని మెసేజ్ చేయడమా, లేదా తనే స్టేటస్ పరంగా కనిపించడమా, లేదా తనే డైరెక్ట్గా కనిపించడమా, మనం ఎక్కడైనా బయట కలిసి మాట్లాడదాము అనే విధంగా తను మాట్లాడమా, ఏదో జరుగుతుందన్నమాట ఈరోజు. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, అండ్ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు అసలు ఈ కనెక్షన్ గురించి? మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? ఫస్ట్ కార్డ్స్ అనేది తీసేస్తానండి. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? సక్సెస్ అనేది మీ లైఫ్లో వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఈ రోజు మటుకు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు కదా, తను మీతో మాట్లాడితేనే మీరు ఏదో సక్సెస్ అంతా సాధించేసినట్టుగా అంత హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఈ పర్సన్తో మాట్లాడండి. వేరే వారితో ఏదైనా మాట్లాడాలి, ఏదో అడ్వైస్ తీసుకోవాలి అనుకున్నా మాట్లాడవచ్చు అని చెప్తున్నారనమాట. Okay, last card big happy changes. మీ లైఫ్లో మంచి చేంజెస్ రాబోతుంది అని చెప్తున్నారండి. ఓకే, కొంచెం వెయిట్ చేయండి. అంతా ఇప్పుడు ఉన్న ఏదైనా సిచ్యువేషన్ ఉన్నాయంటే అదంతా చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దాకా నెగటివ్ ఇప్పుడు దాకా నెగటివ్ ఉంది అంటే పాజిటివ్గా అవుతుందన్నమాట. ఓకే, అండ్ మనం యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూడలే కదా, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం వన్ కార్డ్ తీసుకుందాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? Clarification card. ఈరోజు చాలామంది ఒక పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. అండ్ చాలామంది సరిగా నిద్రపోవడం లేదు, ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మీరు ఇలా అంటున్నాను అని ఏమనుకోద్దండి. ఇక్కడ మీరు చాలామంది ఎక్కువ ఆలోచిస్తున్నారు, కెరియర్ విషయంలో ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ వస్తుంది. పర్సన్ విషయంలో ఆల్రెడీ హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఆ బాధ నుంచి బయటకు రావాలనుకుంటున్నారు. అండ్ కెరియర్ విషయంలో ఆలోచించి ఏ విధంగా పైనకి వెళ్ళాలి, మీరు అనుకున్నంత మనీ ఎలా సంపాదించుకోవాలి, మంచి పొజిషన్కి ఏ విధంగా వెళ్ళాలి అనే ఆలోచనతోనే మీకు నిద్ర కూడా పట్టడం లేదనమాట.
సో కొంచెం మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారు. అందుకే మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు తప్పకుండా ఇక్కడ సక్సెస్ వస్తుంది. అండ్ మీ కెరియర్ గురించి కూడా మీరు ఏదైనా మాట్లాడాలి, ఏదైనా అడ్వైస్ కావాలి అంటే మాట్లాడండి. మీకు తెలిసిన వారితో జాబ్ గురించి సెర్చ్ చేయండి. మీ లైఫ్లో తప్పకుండా బిగ్ హ్యాపీ చేంజెస్, మంచి చేంజెస్ అనేది వస్తాయని చెప్తున్నారనమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.